శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఎంతటి అప్పు ఉన్నప్పటికీ కూడా శుక్రవారం రోజున మనము కొన్ని పరిహారాలను చేసుకున్నట్లయితే ఆ అప్పులన్నీ కూడా చాలా సులభంగా తీరిపోతాయి. ఇంకా మనకి బంగారము, భూములు కొనే యోగ్యత అనేది ఏర్పడుతుంది. అసలు మనము శుక్రవారం రోజున ఎటువంటి పనులను చేయాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. శుక్రవారం రోజున ఈ ఒక్క వస్తువుని ఇంటికి తెచ్చుకుంటేనే చాలు, దాని వెంటే లక్ష్మీదేవి కూడా మన ఇంట్లో అడుగు పెడుతుంది. మీకు ఉన్న దారిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహము అనేది లభిస్తుంది. సాధారణంగా శుక్రవారం రోజు మనం బయటకు వెళ్ళి కొన్ని వస్తువులను కొంటూ ఉంటాము. నిజానికి మనం ఏ వస్తువును కొన్నా కూడా వారాన్ని తిథులను పెద్దగా పట్టించుకోము. కానీ ఈ ఒక్క వస్తువు మాత్రము శుక్రవారం రోజున కొని ఇంటికి తెచ్చుకున్నట్లయితే ఎన్నటికీ తరగని ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు, శుక్రవారం రోజున ఇది కొని ఇంటికి తెచ్చుకుంటే ఇంట్లో సంపాదన పెరుగుతుంది. ఆ కారణంగా ఆర్థిక సమస్యలు అన్నీ తగ్గిపోతాయి. ధన రాబడి అనేది పెరుగుతుంది. మరి ఇంతకీ శుక్రవారం ఏ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే మనకి మంచి జరుగుతుంది అనే విషయాన్ని మనము ఇప్పుడు ఈ వీడియోలోనే తెలుసుకుందాము. హిందూ పురాణాలలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకు అంకితం చేయబడింది. శుక్రవారము అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. శుక్రవారము లక్ష్మీదేవితో పాటు శుక్రుడికి కూడా అంకితం చేయబడింది. శుక్రవారం రోజున అమ్మవారిని పూజించినట్లయితే సకల సౌభాగ్యాలు కూడా కలుగుతాయి. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి అనుకూలంగా కొన్ని పనులను చేసినట్లయితే మీకు ధనానికి కొరత అనేది లేకుండా ఉంటుంది. శుక్రవారం ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. కనీసము దీపారాధన అయినా సరే చేసుకోవాలి. ఇంట్లోకి ఉప్పు కావాలి అని అనుకునేవారు ప్రత్యేకించి శుక్రవారం రోజు ఉదయము 7 గంటల లోపు ఉప్పును కొనుక్కుంటే చాలా మంచిది. సాల్ట్ లేదా కళ్ళు ఉప్పుని శుక్రవారం రోజు కొనుక్కుంటే లక్ష్మీ కటాక్షంతో పాటు మీకు ధన లాభాలు అనేవి కలుగుతాయి. ఉప్పు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం కనుక శుక్రవారం రోజున ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే అమ్మవారు కూడా ఉప్పు వెంటే మీ ఇంట్లోనికి వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శుక్రవారం రోజు పంచదార లేదా బెల్లం లాంటి పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహము అనేది సిద్ధిస్తుంది. మధురమైన పదార్థాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టము. అందులోనూ బెల్లము పంచదార అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి కనుక బెల్లము పంచదార శుక్రవారం రోజున ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. శుక్రవారం రోజు బెల్లంతో పరమాన్నాన్ని చేసి లక్ష్మీదేవికి నైవేద్యంగా సమర్పించండి. తామర పుష్పాలు లభించినట్లయితే వాటిని లక్ష్మీ అమ్మవారికి సమర్పించాలి. అలాగే సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు ఆవు నేతితో 2 దీపాలను వెలిగించాలి. ఇలా 12 శుక్రవారాలు కనుక చేసినట్లయితే లక్ష్మీ అనుగ్రహంతో ఉన్న అప్పులు అన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంట్లో బెల్లము లేదా పంచదార కొనే అవసరం కనుక వస్తే శుక్రవారం వాటిని కొని తెచ్చుకోండి. ఇలా చేసినట్లయితే మీకు లక్ష్మీ కటాక్షము లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున లక్ష్మీ స్వరూపమైన ఉప్పును కూడా మీరు కొని తెచ్చుకోండి. వీటితో పాటుగా శుక్రవారం రోజున కొత్త కొత్త దుస్తులు, ఆడవారి అలంకరణ వస్తువులు, కాటుక, బొట్టు, పౌడరు ఇలాంటి వస్తువులు ఏవైనా సరే శుక్రవారం రోజున మీరు కొనుక్కోవడము చాలా మంచిది. అలాగే శుక్రవారం రోజున రాహుకాలం సమయంలోపు తెల్లని వస్తువులు లేదా పదార్థాలను ఇంటికి తెచ్చుకుంటే మీకు లక్ష్మీదేవి అనుగ్రహంతో ఆనందము, శ్రేయస్సు లభిస్తాయి. అలాగే శుక్రవారం రోజున బియ్యము, పాలు, పెరుగు, పిండి, పంచదార, మిఠాయి వంటి తెల్లని రంగు వస్తువులను దానం చేయడం చాలా మేలు చేస్తుంది. శుక్రవారం రోజున మేము చెప్పిన వస్తువులలో ఏ ఒక్కటి కొని ఇంటికి తెచ్చుకున్నా లక్ష్మీదేవి వాటితో పాటే మీ ఇంట్లో అడుగు పెడుతుంది. చక్కటి ఐశ్వర్యాన్ని ఇస్తుంది. ధన ధాన్యాలకు లోటు లేకుండా చేస్తుంది. కాబట్టి మీరు కూడా శుక్రవారం రోజున ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి అనుగ్రహంతో సకల శుభాలను పొంది సుఖ సంతోషాలతో జీవించండి. మీరు ఈ వస్తువులని శుక్రవారం రోజున కొని తెచ్చుకున్నట్లయితే మీకు ఆర్థికంగా లాభాలు అనేవి పెరగడం ప్రారంభమవుతాయి. దాని వలన మీకు ఏదైనా అప్పుల బాధలు ఉన్నట్లయితే అవన్నీ కూడా మెల్లిమెల్లిగా తగ్గిపోతూ వస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. శుక్రవారం రోజున 7 గంటల లోపే ఉప్పును ఎందుకు కొనాలి అని చెప్పుకున్నాము అంటే, శుక్రవారం ఉదయం సూర్యోదయమే శుక్రహోరాతో ప్రారంభమవుతుంది. అందువలన ఆ శుక్రహోర మనకి గంట సమయం పాటు ఉంటుంది. ఆ శుక్రహోరాలో ప్రతి శుక్రవారము కూడా మనము ఉప్పును కొని తెచ్చుకోవడం అలవాటు చేసుకున్నట్లయితే చాలా వరకు ఆర్థిక సమస్యలు అనేవి మనల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయి. ఆ ఇంట్లోనికి లక్ష్మీ కటాక్షం వస్తుంది. అలాగే సాయంత్రం సమయంలో గుమ్మం ముందు నేతి దీపాలను పెట్టే అలవాటును కూడా చేసుకోండి. లక్ష్మీ అమ్మవారి కృపతో ధన ధాన్యాభివృద్ధులు అనేవి జరుగుతూ వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.